హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి పచ్చళ్ళు వచ్చాయండి. పచ్చళ్ళతో పాటు అమ్మ ఇంకేవో చేసి పంపించింది చూడండి. ఈ వీడియో తప్పకుండా అందరికీ షేర్ చేయండి, అందరూ లైక్ చేయండి, చూడండి ఫ్రెండ్స్. తప్పకుండా ఈ వీడియోని ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో వచ్చేసి చాలా లేట్ అయింది ఫ్రెండ్స్ వీడియో పెట్టేసరికి ఈసారి. అంటే ఊరెళ్ళి వచ్చేసరికి కొంచెం లేట్ అయిందనమాట, అందుకని చెప్పేసి ఇప్పుడు పెట్టాల్సి వచ్చింది. ఇవి వచ్చేసి నాకు చాలా అంటే చాలా ఇష్టమైన పచ్చళ్ళు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి గోంగూర పచ్చడి. గోంగూర అండ్ పండు మిరగాయలు కలిపి తొక్కు పచ్చడి పెడతారు. నాకైతే చాలా చాలా ఇష్టం. అన్నట్లు మన గోంగూరకి ఆంధ్రమాత అనే పేరు కూడా ఉంది. మీకు ఎవరికైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. నాకు గోంగూర అంటే అంత ఇష్టం అన్నమాట. గోంగూరలో చాలా పోషకాలు, ఐరన్ విలువలు చాలా ఉంటాయి కాబట్టి. ఇది వచ్చేసి పండు మిరగాయల పచ్చడి ఫ్రెండ్స్, ఉత్త పండు మిరగాయల పచ్చడి. ఇది కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటాయి, బట్ కానీ చెప్తున్నాను అనమాట. ఈ పచ్చళ్ళ పేర్లు ఇంకా వెరైటీగా ఏమన్నా పిలుస్తారేమో మీ సైడు, తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే నాకు చాలా ఇష్టమైన ఫ్రెండ్, చాలా చాలా ఇష్టమైంది ఇంకొక పికిల్ ఇప్పుడు తీసేది. బస్సులో అంత దూరం నుంచి జర్నీ చేసి వచ్చింది కదా పాపం, అందుకే ఆయిల్ అంతా కారిపోయింది ఫ్రెండ్స్. నాకైతే కొంచెం అంటే మళ్ళీ ఆయిల్ వేడి చేసుకొని ఇందులో కలుపుకోవచ్చులేండి, కానీ ఆయిల్ అంతా అయిపోయింది. అది బట్టలకి, ఆ సంచికి, అన్నిటికీ అయిపోయింది ఆయిల్. తీస్తాను చూడండి, నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్ చూస్తుంటేనే నాకు. మీకు ఎలా అనిపిస్తుందో కూడా వీడియోలో కామెంట్ చేయండి. అన్నట్లు ఎండాకాలంలో ఎలా ఎంజాయ్ చేస్తున్నారు వేసవి సెలవులకి పిల్లలతో, పెద్దవాళ్ళతో అమ్మమ్మల ఊర్లు వెళ్ళి ఎలా ఎంజాయ్ చేస్తున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఈ పచ్చడి చూడండి, అది ఒక కవర్ నిండా అయిపోయింది. వచ్చేసింది మన ఉసిరికాయ పచ్చడి. నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఉసిరికాయలో లేని గుణాలంటూ ఉండవు. హెల్త్కి సంబంధించి చాలా చాలా గుణాలు ఉంటాయి వీటిలో. తప్పనిసరిగా తప్పకుండా ఎవరైనా తినొచ్చు. ఇవి తింటే బీపీలు పెరుగుతాయి, ఇవి తినకూడదు అని చెప్పేసి చాలామంది చెప్తారు. అలా ఏముండదు ఫ్రెండ్స్. పచ్చళ్ళు అందరూ తీసుకోవచ్చు, నిలవ పచ్చళ్ళు. కాకపోతే లిమిటెడ్గా తీసుకోవాలి, అప్పుడు కొంచెంగా అప్పుడు కొంచెంగా తినాలి. ఉందని చెప్పేసి ఒకసారి తింటే వాళ్ళు చెప్పిన బీపీలు ముందే వచ్చేస్తాయి, అలా తినకూడదు.
చూడండి మొత్తం ఆయిల్ అంతా పోయింది. మళ్ళీ వేడి చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోమన్నారు అమ్మ వాళ్ళని అడిగితే. నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్ గోంగూర పచ్చడి అన్న, అలాగే ఉసిరికాయ పచ్చడి అన్న, మ్యాంగో చట్నీ అన్న. అసలు పచ్చడి అంటే ఏదైనా ఇష్టమే, ఇష్టం లేకుండా ఏమి ఉండదు, అంత బాగుంటాయి పచ్చళ్ళు. పచ్చళ్ళు తినలేము మేము, తినము, మాకు బీపీలు, మాకు షుగర్లు, మాకు ఇవి తింటే ఒళ్ళు జల వస్తుంది, కళ్ళు తిరుగుతాయి అంటారు కొంతమంది. అట్లా ఏమి ఉండదు ఫ్రెండ్స్, నిల్వ పచ్చళ్ళు తినాలి, కాకపోతే లిమిటెడ్గా తింటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా కళాయి తిప్పుకొని పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి ఫ్రెండ్స్, పచ్చళ్ళు పాడవకుండా ఉంటాయి. కారాలు పచ్చళ్ళు అవన్నీ పాడవకుండా ఉంటాయి. అలాగే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఈసారి నేను మ్యాంగో పికిల్, ఇంకా టమాటా చట్నీ, ఇంకా కొన్ని పచ్చళ్ళు అమ్మ పెడుతుంది అన్నమాట, పెడుతుంది. అవి ఎలా పెడుతుందో కూడా చూపిస్తాను అనమాట అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. చూడండి ఫస్ట్ చూపించాను కదా, అవి ఏంటంటున్నారు, కొబ్బరి బూరెలు అమ్మ నా కోసం చేసి పంపించింది అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అందరికీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ మరోసారి కొత్త వీడియోతో మీ ముందుకు వస్తుంది రాజమండ్రి పిల్ల. బాయ్.